శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ మండలం సోయండి ఈశ్వర్ రెడ్డి సోయండి ఈశ్వర్ రెడ్డి వి కండ్రిగ సర్పంచ్ గా సర్పంచ్ సంఘం ఉపాధ్యక్షులు ప్రస్తుత టీఎంవి కండ్రిగ బూత్ కమిటీ అధ్యక్షులుగా సేవలందించారు చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని ఈ ఐదు సంవత్సరాలలో అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్టు ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని తెలియజేశారు ముఖ్యంగా మమ్మల్ని నమ్మి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో శ్రీకాళహస్తి శాసనసభ్యులుగా వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా టీఎంవీ కండ్రిక పంచాయతీ మైనస్లో ఉండేది అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మెజార్టీ ఇచ్చిన టీఎంవి కండ్రిక పంచాయతీ ప్రజలకు ఉమ్మడి పార్టీ నాయకులు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసిన సోయండి ఈశ్వర్రెడ్డి పేదలకు పట్టడన్నం పెట్టే అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్కి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జుల వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తారు అనంతరం బొజ్జుల వెంకట సుధీర్ రెడ్డి గురించి తెలుగుదేశం పార్టీ పరిపాలన గురించి ప్రసంగించారు అందరికీ నమస్కారం ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి శ్రీకృష్ణ జన్మదినమైన జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముందుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి తర ఎన్డీఏ కూటమిలో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే వారి కుటుంబ సభ్యులకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి తనయుళ్ళు నారా లోకేష్ గారికి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకనేనంటే ఈ రాష్ట్రం ఈ ఏ విధంగా అయితే కబ్జాలకి ల్యాండ్ మైనింగు శాండ్ మైనింగు తర్వాత ఎక్కడ చూసినా భూ కబ్జాలు వీటిలో నుండి బయటపడి ఈ ప్రభుత్వాన్ని మనం రక్షించుకోగలుగుతామనేంత భావంలో జనాలున్న సమయంలో ముఖమ్ముడిగా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు కూడగట్టి గెలిపించడం జరిగింది అలాగే ఈ దార్శనికుడైన చంద్రబాబు నాయుడు గారైతేనే ఈ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో పెట్టగలుగుతాడని ప్రజలందరూ కూడా పెట్టుకున్న నమ్మకాన్ని అమ్ము చేయకుండా వచ్చిన రెండు నెలల చాలా రోజుల్లోనే రెండు నెల పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే రాష్ట్రాన్ని అన్ని రకాలుగా గాడిలో పెట్టేదాని కోసం ముందుగా ల్యాండ్ ఆర్డర్ అయితేమి అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు పరిచే విధానంలో అయితేమి వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటిగా అన్ని ఆయన సక్రమైన విధానాల్లో ముందుకు తీసుకెళ్తూ అలాగే అందర మంత్రులు కూడా కొత్త వారిని వచ్చి వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో కొత్త మంత్రివర్గాన్ని విస్తరింపజేయడం కూడా ఆయన యొక్క దార్శనికతీ ఇది యొక్క ప్రతీక ఈ ఐదేళ్ల కాలంలో అదే పోలవరం అయితేమి రాష్ట్ర పోలక నిర్మాణం అయితేమి సక్రమంగా జరిపి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన అన్ని వసతులు సమకూర్ రెండు నేళ్ల కాలంలో అప్పుకి పొందే మనకి పెన్షన్లు కావచ్చు జీతాలు కావచ్చు జీతపత్యాలు కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం నడపడానికి ఇబ్బంది పడే రోజుల నుండి ఈరోజు సంపదను సృష్టించి వీటన్నిటి కూడా మొదల తారీఖు నాటికి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బుల్ని సక్రమమైన పద్ధతిలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటేనే పెన్షన్ పంచగలుగుతారు వాలంటీర్లు తీసేయనారు వాలంటీర్ లేకపోతే పెన్షనే పంచలేమన్న తరుణంలో సచివాలయం ఎంప్లాయీస్ని పెట్టుకొని ఒక్క రోజులోనే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేదానికి కూడా ఆయన చూపిన మార్గం కూడా మన అందరికీ ఆయన దారిద్ర బయటపడుతుంది అలాగే ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పాడో దానిలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచతానని చెప్తే ఇది సాధ్యం కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెనకపోవడం జరిగింది ఈ నాలుగు వేలు కూడా ఒకేసారిగా అంచెలంచెలుగా పెంచుకుంటూ పెంచే పని లేకుండా ఒకేసారిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ని ఇవ్వడం జరిగింది ఈ సూపర్ సిక్స్ పథకాలు చెప్పిన దానికైతే మహిళలకి గ్యాస్ అయితేమి ఉచిత బస్సు అయితేమి అలాగే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అయితే ఇవన్నిటిని కూడా అమలు చేస్తాడని జనాలందరూ ఆశాభావంతో ఉన్నారు దీన్ని ముందుకు తీసుకెళ్లేదానికి కూడా ఆయన ప్రయత్నంలో ఎటువంటి లోపం లేకుండా తీసుకెళ్లడం జరుగుతుంది అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గానికి బొజ్జల రెడ్డి గారు వాళ్ళ కుటుంబం కూడా గోపాలకృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉండగా గతంలో ఆయన అటవీ శాఖ మంత్రిగా రోడ్లు భవనాల శాఖ మంత్రిగా చిర పారుదల శాఖ మంత్రిగా ఈ నియోజకవర్గాన్ని ఆయన చేసినంత అభివృద్ధి మళ్ళా రాష్ట్రంలో అక్కడ చంద్రబాబు నాయుడు ఆ తర్వాత చెప్పుకోదలిగిన నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే బొజ్జలు గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ తనయుడు ఈసారి గెలుస్తున్నాడు కాబట్టి ఆయన కూడా వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో నడిచి ఈ నియోజకవర్గాన్ని సర్వతమకాభివృద్ధిగా తీసుకెళ్లేదానికి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఆ హాస్టల్లో అయితేమి అదేవిధంగా ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితేమి ఆయన తీసుకునే చొరవ అనేది ఎంత దూకుడుతనంగా ఉందని అంటే ఎక్కడైనా సరే పారిశుద్ధ్య లోపం కనిపించినా తాగేదానికి నీళ్లు కనపడకపోయినా నీళ్లు ఇవ్వలేకపోయినా ఆ రోడ్లు బాగలేకపోయినా ఇమ్మీడియట్గా ఆయన స్పందించే విధానం చాలా బాగుంది వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మన గ్రామంలో కూడా ఆయన ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు తాగే నీటికి ఇబ్బందిగా ఉందని అంటే అన్న గెలిచిన నెల రెండు నెలల లోపల మీ సమస్యను ఖచ్చితంగా నేను పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది అదే ఆ మాటలో ఆ మాట ప్రకారంగా ఇక్కడ తీసుకొచ్చి బోర్ వేస్తున్నాము బోర్ కూడా సక్సెస్ అయ్యే ఇది ఉంది ఒక గంట గంటన్నరలో అది కూడా తేలుతుంది మంచి నీళ్ళు కూడా తాగేదానికి అందరికీ ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వంలో అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గోపాలన మినిస్టర్గా ఉండగా సర్పంచ్గా ఉన్నాను నేను రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదమూడు వరకు గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాను ఆ తర్వాత గోపాలను చరువుతో ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకోవడం జరిగింది తర్వాత నేషనల్ స్వచ్ఛ భారత్ అవార్డుని కూడా తీసుకోవడం జరిగింది ఈ మూడో అవార్డుని కూడా తీసుకోవడానికి మండలంలోని నాయకులు అలాగే గోపాలకృష్ణారెడ్డి గారు దానికి ముందడుగా ఉండి భుజం దట్టి ధైర్యం చెప్పి ఈ కావాల్సిన గ్రాంట్లన్నీ కూడా రిలీజ్ చేస్తూ సెంట్రల్ టీం ప్రతినిత్యం టీఎంఈ కంట్రీ అంటే లెవెన్ స్టార్ రేటింగ్ సాధించింది ఈ గ్రామానికి కావాల్సిన అన్ని రకాలైన వసతులను ఏర్పాటు చేసేదానికి వాళ్ళు సహకరించిన విధానం చాలా బాగుంది కాబట్టి ఎప్పుడు కూడా టీఎంఈ కంట్రీ అనేది గోపాలకృష్ణారెడ్డి వాళ్ళకి ఎప్పుడూ మద్దతుగా ఉండింది అయితే గత ఐదేళ్ళలో ఒక ఇదితో మైనస్ రావడం జరిగింది రెండు వందల ముప్పై ఓట్లు మైనస్లోకి వెళ్ళినాం ఈసారి ఎట్టయినా సరే అది టీఎంఈ కంట్రీ అనేది అని మళ్ళీ ఒక తెలుగుదేశంకి కంచుకోట లాగా ఉండింది కోటమంగాపురం లాగా కేపురం మండలం లాగా ఎప్పుడూ టీఎం కంటేగా కంచుకుని కోసం రెండు వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈసారి ఎన్నుకోవడం జరిగింది వారందరి ఇదిని కూడా నిలబెట్టుకుంటూ ఈ గ్రామాన్ని సర్వతామక అభివృద్ధి కోసం నేను కట్టుబడి ఉంటానని తెలియజేస్తాను నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు అనే కార్యక్రమాన్ని గతంలో ప్రారంభించి చాలా బ్రహ్మాండంగా పేదలకి పడ్డ అన్నం పెట్టేదానికి అవకాశం ఉండింది ఎక్కడైనా ఆటో కార్మికులు కావచ్చు హాస్పిటల్కి వెళ్ళిన హాస్పిటల్ తీసుకెళ్లే రోగులు కావచ్చు దేవస్థానంకి వచ్చే భక్తులు కావచ్చు వీళ్ళందరికీ కూడా సమయానికి ఐదు రూపాయలకి బ్రహ్మాండమైన భోజనం దొరుకుతూ ఉండింది అదే పట్టణ ప్రాంతాల్లో ఎక్కడెళ్ళి ఒక హోటోలో తిన్నా ఒక పూట భోజనం చేయాలంటే కూడా నూరు రూపాయలు నూట యాభై రూపాయలు తక్కువ కావడం లేదు ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఎవరైనా యాత్రికులు వచ్చినప్పుడు నాలుగు వందల ఐదు వందలు ఖర్చు పెట్టేసి ఛార్జీలకు లేకుండా ఇబ్బంది పడే పని లేకుండా ఈ అన్నా క్యాంటీన్లు అనేటివి పేదవాడికి ఎప్పుడు ఆకిలు తీర్చేదానికి ముందడుగా ఉండింది దాన్ని తీసేసి ఒక దుర్మార్గమైన చేరితో మేము ఆ క్యాంటీన్ పెడతాం రాజన్న క్యాంటీన్ పెడతాం ఈ క్యాంటీన్ పెడతాం అని పెయింటింగ్లు వేసి ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేసేసి వాటిల్లో పాముల పుట్లు దూరేంత ఇదిగా శిథిలం అయిపోయేంత వ్యవస్థ దాకా తెచ్చిపెట్టినారు ఈ గవర్నమెంట్ మాట చెప్పిన ప్రకారం ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పినారు అది కూడా ఏంటంటే ఆ ఒక నెగిటివ్ ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో ఇది ఇప్పుడే కాదు ఎలక్షన్ టైంలో పెడతారని చెప్పి మాట చెప్పినారు కానీ అట్లా కాకుండా గవర్నమెంట్ వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించి చాలా చక్కగా మూడు పూట్ల ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేసినారు దీనివల్ల నిరుద్యోగులైతేమి ఆటో కార్మికులైతేమి భవన నిర్మాణ కార్మికులైతేమి హాస్పిటల్కి వెళ్ళే రోగులైతేమి ఇక్కడ టెంపుల్ ఏరియాకి వచ్చే యాత్రికులకైతే చాలా వసతిగా ఉంది కరెక్ట్గా టైంకి భోజనం పెట్టడం తర్వాత చాలా చక్కగా అన్ని రకాలైన పదార్థాలు దాంట్లో ఉండడం రెండోది ఏంటంటే వేస్టేజ్ లేకుండా తినడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం ఇది ఈ ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా మూడు పూటలా తినేదానికి ఒకవేళ ఇబ్బందిగా ఇంటికాడు ఉండే ఇబ్బందుల్లో ఉండే వాళ్ళందరూ కూడా తినేదానికి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ గెలుపుకి కారణమైన టీఎంవి కంటి నా తోటి కార్యకర్తలకు అలాగే నాయకులకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే టీవీకి కూడా